యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో చూసినట్లయితే ఒక మాట, యా సహోదరులారా ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకుడి. తన సహోదరుని విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడువాడు. ఏమంటున్నాడు? ఒకని గురించి మాట్లాడొద్దు. కానీ సంఘాల్లో ఏమవుతుంది ఈరోజు? అందరూ అన్ని వాక్యాలు నమ్మాలని ఏం రూల్ లేదు. కానీ నువ్వు ఏది నమ్ముతావో అది బోధించు. నువ్వు నమ్మకపోతే ఆ వ్యక్తి యొక్క పేరు పెట్టి, ఆ మినిస్ట్రీ పేరు పెట్టి వారికి విరోధంగా మాట్లాడడం ఏంటి? ఆ దేవుని నుంచి వచ్చేదా? ఏ సర్మన్ ఎవరు మాట్లాడరు, ఏ మినిస్ట్రీ, ఇదే ఇదే పని. వీళ్ళెవరు? ఇదే డేంజర్ కేటగిరీ. బయటికి నీతి వేషం వేస్తారు, కానీ ఏం చేస్తున్నారు? ధర్మశాస్త్రమునకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఏ రోజు కూడా ఈ పుల్పిట్ నుంచి ఇంకొక నాయకుని కానీ, ఇంకొక సంఘాన్ని కానీ, ఇంకొకరి గురించి వ్యతిరేకంగా మాట్లాడిందే లేదు. Not only that, మా విత్తనాలు ఎవరు కూడా కామెంట్స్లో కామెంట్స్ కూడా పెట్టరు. మేము ఏది నమ్ముతామో అది బోధిస్తాము. పరిశుద్ధాత్మ నమ్ముతాం కాబట్టి బోధిస్తాం. నువ్వు నమ్మకపోతే ఎందుకు నమ్మట్లేదో అది బోధించు. స్వస్థత అనుభవించాము కాబట్టి స్వస్థత బోధిస్తాను. నీకు స్వస్థత నమ్మకపోతే ఎందుకు నమ్మవో అది బోధించు. ఒకరికి విరోధంగా ఒకడు మాట్లాడొద్దు అంటున్నాడు. సో దీన్ని బట్టి ఎక్కడ అబద్ధం ఉంది, ఎక్కడ లోపటి చీకటి ఉంది, బయట వెలుగుంది అనేది సంఘము గుర్తించాలి. అర్థమైన వాళ్ళు ఆమేన్ చెప్పండి. ఒకరికి విరోధంగా ఒకరు మాట్లాడకూడదు అంటున్నాడు. అయినా కూడా ఏమవుతుంది? మాటలు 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 మాటలు. నిజమైన మీరు చూడండి, నిజంగా బోధించేవారు కొంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద సంఘాలు ఉన్నవారు, వారు ఎప్పుడు కూడా ఇలా మాట్లాడరు. కేవలం పెద్ద సంఘం ఉన్నంత మాత్రాన వారు అబద్ధ బోధకులు అయిపోరు. పెద్ద సంఘం ఉంటే యేసుక్రీస్తుని ఎంతమందిని వెంబడించారు? యేసుక్రీస్తు మీటింగ్స్కి ఎంతమంది వచ్చారు? ఆయన ఒలీవల కొండ మీద కూర్చున్నప్పుడు ఎంతమంది ఉన్నారు?
ఇరవై వేల మంది పురుషులు.
ఐదు వేల మంది పురుషులు. స్త్రీలు అందరు కలిపితే ఎంతమంది? ఒక టెన్ థౌజండ్ మినిమం. చిన్న సంఘమా పెద్ద సంఘమా? ఇప్పుడు పరిసయ్యులు లాంటి వాళ్ళు చూస్తే ఏమంటారు? ఈయన దేవుడు సంబంధే కాదంటాడు. యేసయ్యని చూసినప్పుడు ఏమంటాడు? ఆయన ఆశ్చర్యకారం చేస్తే ఈయన దేవునికి సంబంధించిన వారే కాదు అంటున్నాడు. దేవుని కుమారుని పట్టుకొని దేవుని సంబ వాళ్లకు చీకటి పెట్టుకొని వారికి ప్రత్యక్ష జ్ఞానము లేక వారు ఆచారంలో మునిగిపోయి నిజమేంటో అర్థం కాక సత్యమేంటో తెలుసుకోకుండా గర్వంతో ఉండి ఈయన దేవునికి సంబంధించిన వాడు కాదు అంటున్నారు. సో ఆఖరి దినాల్లో సంఘము ప్రత్యక్ష జ్ఞానములో నడవాలి.